హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మీరందరైతే బాగుండాలని నేను అనుకుంటున్నాను. అలాగే వీడియోని లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమందరం కలిసి గోరింటాకు ఎలా పెట్టుకున్నాము అనేది అయితే వీడియోలో అయితే చూసేసేయండి.
చెప్పు.
నీ నీకున్నదే కొడుకు, ఇద్దరు ఇట్లా ఎవరు పిల్లని చేసుకుంటావు మరి?
నీకున్నది ఒకడే కొడుకు, ఇద్దరిట్లో ఎవరు బిడ్డను చేసుకుంటావు?
అవును, నీకన్నా
మళ్ళీ చెప్పు, అది రన్నింగ్లో ఉంది, కట్ చేస్తా కానీ.
నీకున్నది ఒకడే కొడుకు, ఇద్దరిట్లో ఎవరు బిడ్డను చేసుకుంటావు?
ఒకడే.
చెప్పు.
ఇద్దరు ఇద్దరు అన్నలు అడిగిర్రు నన్ను, నా బిడ్డను చేసుకోమని.
నీకున్నది ఒకడే కొడుకు కదా, మరి ఎట్లా?
అవును, అదే ఆలోచిస్తున్నా.
ఆ, అంతేనా? ఇక అయిపోయింది.
అది.
వద్దు.
ఇలా మేమందరం కలిసామంటే హ్యాపీగా ముచ్చట్లు పెట్టుకుంటూ మేమైతే మాట్లాడుకుంటూ ఉంటామన్నమాట. నేను వాళ్ళని సతాయిస్తానా, వాళ్ళు నన్ను సతాయిస్తారా అర్థం కాదు. ఇలా అయితే ఎంజాయ్ చేసుకుంటూ మేమైతే గోరింటాకు పెట్టుకున్నామన్నమాట. గోరింటాకు అనేది అందంగా కనిపించడమే కాదు, అద్భుతమైన మూలిక అని కూడా ఆయుర్వేదం చెప్తుంది. మనకు ప్రకృతిలో గోరింటాకు మొక్క అనేది ఒక అద్భుతమైన ఔషధమైన మొక్క అన్నమాట. మనకనేది ప్రకృతి అనేది మనకు అందించిన ఒక అద్భుతమైన మొక్క. ఆషాఢమాసంలో ఇలా గోరింటాకు పెట్టుకోవడం అనేది మన పెద్దవాళ్ళు ఎప్పటి నుండో చేస్తున్నారు. దానికి ఒక సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది. ఈ టైంలో అయితే వర్షాలు కురవడం, సీజన్ అనేది మారడం జరుగుతుంది కదా. మనకి చేతి వేళ్ళ నుంచి అయితే ఇన్ఫెక్షన్స్ అయితే నోట్లోకి వెళ్తాయి కదా. ఈ టైంలో కాళ్ళ గోళ్ళకి, చేతుల గోళ్ళకి ఇలా గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే ఇన్ఫెక్షన్స్ అనేవి తగ్గుతాయి అన్నమాట. అందుకే ఈ ఆషాఢ మాసంలో గోరింటాకు అయితే పెట్టుకోవాలని అంటారనమాట. చాలామంది అందం కోసమే అనుకుంటారు, కానీ అందం కోసమే కాదండి, మన ఆరోగ్యానికి కూడా గోరింటాకు అనేది చాలా మంచిది. ఇప్పుడంటే పెళ్ళిళ్ళలో కోన్స్ వేసుకుంటున్నాం, కానీ ఒకప్పుడైతే ఖచ్చితంగా పెళ్ళిళ్ళలో అయితే గోరింటాకు అయితే ఖచ్చితంగా చేతులకు పెట్టేవారు, కాళ్ళకి చేతులకి. ఈ గోరింటాకు పెట్టుకోవడం అర్థం ఏంటి అంటే, పెళ్ళి అంటేనే హడావిడి, ఆందోళన, రకరకాల భావోద్వేగాలతో కూడుకున్న పరిస్థితి. ఆ సమయంలో గోరింటాకు అనేది నరాలకి, శరీరానికి ఒత్తిడి, ఆందోళన అయితే తగ్గిస్తుందన్నమాట. అందుకని ఖచ్చితంగా పెళ్ళిళ్ళ టైంలో అయితే పెళ్లి కూతుర్లకి, పెళ్లి కొడుకులకి అయితే కంపల్సరీగా గోరింటాకు అయితే పెడతారనమాట. ఇలా ప్రతిదీ మన పెద్దవాళ్ళు చెప్పిన ప్రతి విషయం కూడా మనకు సద్దన్న మూట లాంటిది. అలాగే గోరింటాకుని చేతులకు పెట్టుకోవడమే కాదు, కడుపుతో ఉన్నప్పుడు, డెలివరీ అయినప్పుడు గోరింటాకు అనేది, గోరింటాకు రసాన్ని కొద్దిగా మోతాదులో తీసుకోవడం వల్ల మనకి గర్భాశయ వ్యాధులు కూడా నయమవుతాయంట. అందుకే ఆ టైంలో మనల్ని కొద్దిగైనా గోరింటాకు అనేది తినమని చెప్తారనమాట. ఇప్పుడంటే మిక్సీలో మనం అందరం మిక్సీ చేసుకుంటున్నాం, కానీ ఒకప్పుడు ఎంత పని ఉన్నా కానీ మన పెద్దవాళ్ళైతే ఓపికగా గోరింటాకునైతే రోట్లో నూరి చేతులకు పెట్టుకునేవారు.
మనం ఇప్పుడు మిక్సీలు ఉన్నా కూడా మనకు అంత ఓపిక కూడా లేదు. ఇలా రోట్లో నూరి పెట్టుకోవడం కూడా మనకి ఎక్సర్సైజ్ లాంటిదే. మేమైతే రోలంతా నీట్గా కడిగి పసుపు కుంకుమతో అంతా రోలుకి అంతా బొట్లు పెట్టి ఇలా గోరింటాకు అయితే దంచుకుంటున్నాం అనమాట. చాలా బాగా అనిపించింది ఇలా గోరింటాకు దంచుకోవడం అనేది. ఇలా మేమందరం మాట్లాడుకుంటూ ముచ్చట్లు పెట్టుకుంటూ గోరింటాకు అయితే రుబ్బి చేతులకైతే ఒకరికొకరం అయితే చేతులకైతే గోరింటాకు పెట్టుకున్నాం అనమాట. చాలా తొందరగా పండింది గోరింటాకు. మనం ఇందులో కాసు అనేది వేసి దంచి పెట్టుకోవడం వల్ల గోరింటాకు అయితే చాలా బాగా పండింది. మరి మీరందరూ కూడా గోరింటాకు పెట్టుకున్నారని అనుకుంటున్నాను. వీడియోని నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.